హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్క పీఎఫ్ ఉద్యోగికి అయితే వాళ్ళ యొక్క శాలరీలో కొంత పర్సంటేజ్ అయితే మనకు పీఎఫ్ రూపంలో కట్ అవుతూ వస్తుంది కదా అండి. సో వాళ్ళకు ఎమర్జెన్సీ అయిన టైంలో మనము ఆ పీఎఫ్ అమౌంట్ని అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనం మొబైల్ నుంచే ఈజీగా పీఎఫ్ అమౌంట్ అనేది ఎలా విత్డ్రా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పీఎఫ్ ఉద్యోగులకి ఏంటంటే ఎవ్రీ మంత్ మనకు వాళ్ళ శాలరీలో 12% అయితే పీఎఫ్ రూపంలో కట్ అవుతూ వస్తుందండి. సో ప్రతి నెల అయితే ఈ అమౌంట్ కట్ అవుతూ వస్తుంది కదా. సో ఈ అమౌంట్ వచ్చేసి మనం అత్యవసర సమయంలో ఈ అమౌంట్ని అయితే మనకు తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. బట్ ఏంటంటే మనకు ఈ పీఎఫ్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క డబ్బులను మనము విత్డ్రా చేసుకోవాలి మొబైల్ నుంచి అంటే ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దామండి. సో మనం మొబైల్ నుంచి ఏంటంటే విత్డ్రా చేసుకునే ఆప్షనే కాకుండా మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనము క్లెయిమ్ కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్కటైతే మనము చేసుకోవడానికి ఉంటుంది. బట్ మెయిన్గా ఏంటంటే మనకు ఇవన్నీ కూడా పొందాలంటే ఫస్ట్ మనము ఈ నామినేషన్ అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి. సో that మనకి ఏంటంటే ఈజీగా డబ్బులు అయితే మొబైల్ నుంచి విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ముందుగా ఏంటంటే మనం ప్లే స్టోర్ నుంచి ఉమాంగ్ యాప్ని అయితే వినియోగించుకోవాల్సి వస్తుందండి. సో ఉమాంగ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. బట్ ఈ యాప్ వచ్చేసి మనకు మెయిన్గా పీఎఫ్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు మాత్రమే ఈ పీఎఫ్ ఈ అకౌంట్ ఈ అమౌంట్ అనేది మనకు వస్తుందండి. సో ముందుగా మనము ప్లే స్టోర్కి వెళ్ళి ఉమాంగ్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that ఏంటంటే మన ఆధార్ కార్డు పాస్వర్డ్తో మనం లాగిన్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ యాప్ నుంచి ఏంటంటే మనం బ్యాలెన్స్ ఎంక్వైరీ కానివ్వండి, విత్డ్రా స్టేటస్ కానివ్వండి, క్లెయిమ్ ప్రతి ఒక్కటైతే చేసుకోవచ్చు. వన్స్ లాగిన్ అయిన తర్వాత మనకు సర్వీస్ ఆప్షన్స్లోకి వెళ్ళి క్లెయిమ్స్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ మనము యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అయితే వస్తుందండి. సో ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకు డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుంది. సో that మనకు ఎంత అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవాలి అనేది మనం అయితే విత్డ్రా చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుందండి. వన్స్ మనం అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తే మనకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఈజీగా మనం అయితే UAN number, Aadhaar number, OTP నెంబర్తో అయితే మనము వెరిఫై చేసుకొని వన్స్ మనము అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పోర్టల్ యాప్ ద్వారా కూడా మనము క్లెయిమ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది కూడా ఈజీగా ఉంటుందండి. ఇది అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనము అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. యూఏఎన్ నెంబర్, ఓటీపీ ఏదైతే ఉంటుందో అక్కడ వెళ్ళి కూడా మనం కేవైసీ ఆప్షన్తో వెరిఫై చేసుకొని మనం వచ్చేసి మన అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుందండి. సో 2 టైప్స్లో మనం అయితే అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు అండ్ విత్డ్రా కూడా చేసుకోవచ్చు అండి. సో చాలా ఈజీగా మనం మొబైల్ నుంచి కూడా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఈ నామినేషన్ అయితే పూర్తి చేయాల్సి వస్తుంది. So this is all the process అండి.
నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. And please do like and subscribe to my channel అండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. బబ్బాయ్ అండ్ thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. Thank you once again and bye-bye అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? Thank you.